జిల్లా ఎస్పీ జగదీష్తో కలిసి కౌంటింగ్ కేంద్రాలు, కమాండ్ కంట్రోల్ రూమ్, మీడియా విభాగం వద్ద నిర్వహించే భద్రత తదితర ఏర్పాట్లను పరిశీలించడం జరిగిందని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత తెలియజేశారు. సీసీటీవీ కెమెరాల ద్వారా ప్రతి కదలికను రికార్డు చేస్తున్నట్లు వెల్లడించారు. నన్నయ్య యూనివర్సిటీ ఆవరణలో చేస్తున్న భద్రత విషయంలో రాజమండ్రి రూరల్, అర్బన్, రాజానగరం, కొవ్వూరు, నిడదవోలు, గోపాలపురం, అనపర్తి స్ట్రాంగ్ రూమ్లు, కౌంటింగ్ కేంద్రాలలో కమాండ్ కంట్రోల్ కేంద్రం, మీడియా విభాగం, పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ కేంద్రాలలో విస్తృత స్థాయిలో తనిఖీలు నిర్వహించి నోడల్ అధికారులకు సూచనలు చేసి అక్కడ రిజిస్టర్లలో సంతకాలు చేయడం జరిగింది. మాధవీలత మాట్లాడుతూ నిఘా వ్యవస్థ ద్వారా ఎంట్రీ, ఎగ్జిట్ గేట్లు, ఇతర ముఖ్యమైన ప్రదేశాలను కవర్ చేయడం జరుగుతోందని, కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా వాటిని పర్యవేక్షణ చేస్తున్నట్లు తెలిపారు. అభ్యర్థులు, వారి ఏజెంట్స్ కూడా కమాండ్ కంట్రోల్ రూమ్లో ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాల ద్వారా కదలికలు తెలుసుకునేందుకు ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందన్నారు. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం చుట్టుపక్కల పోలీసు విభాగానికి చెందిన ఏడు సోలార్ సీసీ కెమెరాలను ఏర్పాటు చేశామన్నారు. మీడియా విభాగం ద్వారా ఎప్పటికప్పుడు కౌంటింగ్ వివరాలు అందజేసే వ్యవస్థ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. Joint collector N Tej Bharat, municipal commissioner K Dinesh Kumar, sub collector Ashutosh Srivastav, అదనపు S P L Chenchireddy, D R O G Narasimhulu, Anaparthi R O M Madhuri, RUDA V C B Balaswamy, D I P R O C H Srinivas, P R O I Kasaiah, revenue, police తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.